శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుడకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూటయొకటవ సర్గము. దశరథమహారాజు స్వర్గస్థుడైనట్లు భరతుడు శ్రీరామునకు తెల్పుట, అయోధ్యకువచ్చి రాజ్యాధికారమును చేపట్టుము అని అతడు తన అన్నను అభ్యర్ధించుట. రామస్య వచనం శ్రుత్వా భరతః ప్రత్యువాచ కిం మే ధర్మాద్విహీనస్య రాజధర్మః కరిష్యతి. శ్రీరాముడు పలికిన మాటలను విని భరతుడు ఇట్లు నుడివెను: అన్నా, నిన్ను సేవించుటయే నాకు పరమధర్మము. దానికి దూరమైనప్పుడు నాకు ఇతర రాజధర్మములతో పని ఏమి?
శాశ్వతోయం సదా ధర్మః స్థితోస్మాసు నరర్షభ జ్యేష్ఠపుత్రే స్థితే రాజన్ న కనీయాన్ నృపో భవేత్. ఓ నరోత్తమ రాజా, కుమారులలో అన్నదమ్ములలో పెద్దవాడు ఉండగా కనిష్ఠుడు చిన్నవాడు రాజు కాలేడు. ఇదియే మన వంశమున పరంపరగా వచ్చుచున్న స్థిరమైన ధర్మము. స సమృద్ధాం మయా సార్ధం అయోధ్యాం గచ్చ రాఘవ అభిషేచయ చాత్మానం కులస్యాస్య భవాయనః. ఓ రఘునందన, జ్యేష్ఠపుత్రుడవైనట్టి నీవు సర్వసంపదలతో విలసిల్లుచున్న అయోధ్యకు నాతో కూడా రమ్ము. మన వంశ ప్రతిష్టకై వంశక్షేమమునకై కోసల రాజ్యమునకు అభిషిక్తుడవు కమ్ము. రాజానం మానుషం ప్రాహుః దేవత్వే సమ్మతో మమ యస్య ధర్మార్థ సహితం వృత్తమాహురమానుషం. సామాన్య జనులు రాజుని మానవమాత్రునిగా భావింతురు. కానీ ధర్మార్థ విషయములలో మానవా మానవాతీతమైన ఆచరణ గల ప్రభు అనగా నీవు నా దృష్టిలో ప్రత్యక్ష దైవమే. కేకయస్తే చ మయ మయితు త్వయి చారణ్యమాశ్రితే దివమార్యో గతో రాజా యాయజూకః సతాం మతః. మన తండ్రి దశరథ మహారాజు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించినవాడు, సత్పురుషుల గౌరవాదరములను పొందినవాడు, పూజ్యుడు. అట్టి ప్రభువు నేను కేకయరాజ్యమున నా మాతామహుని ఇంటనుండగా నీవు అరణ్యములకు చేరిన పిమ్మట స్వర్గస్థుడాయెను. నిష్క్రాంతమాత్రే భవతి సహసీతే సలక్ష్మణే దుఃఖ శోకాభిభూతస్తు రాజా త్రిదివమభ్యగాత్. సీతాదేవితో లక్ష్మణునితో కూడి నీవు అయోధ్యను వీడి వనములకు బయలుదేరగానే మహారాజు దుఃఖాతిరేకమునకు తట్టుకొనలేక పరలోకగతుడాయెను. ఉత్తిష్ట పురుష వ్యాఘ్ర క్రియతాముదకం పితుః అహం చాయం చ శత్రుఘ్నః పూర్వమేవ కృతోదకౌ. ఓ పురుషోత్తమ అగ్రజ, లెమ్ము, తండ్రిగారికి తిలోదకములను సమర్పింపుము. నేనును శత్రుఘ్నుడును ఇంతకు ముందే పితృతర్పణములను కావించియుంటిమి. ప్రియేన కిల దత్తం హి పితృలోకేషు రాఘవ అక్షయ్యం భవితీత్యాహుః భవాంశ్చైవ పితుః ప్రియః. ఓ శ్రీరామ, ప్రియమైన పుత్రుడు తిలాంజలులను సమర్పించినచో పితృదేవతలకు అక్షయ పుణ్యము పుణ్యఫలములు లభించునని పెద్దలు వచింతురు. మన తండ్రికి నీవు ప్రాణతుల్యుడవు గదా. త్వామేవ శోచంస్తవ దర్శనేప్సుః త్వయ్యేవ సక్తా మనివర్త్య బుద్ధిం త్వయా విహీనస్తవ శోకరుగ్నః త్వాం సంస్మరణ స్తమితః పితా తే. మన తండ్రి నీ ఎడబాటు కారణముగా నిన్ను గురించి శోక సంతప్తుడాయెను. నిన్ను చూడవలెనను తపనతో ఆయన తన బుద్ధిని నీ నుండి మరల్పలేక దుఃఖముతో విలవిలలాడుచు నిన్నే స్మరించుచు అస్తమించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు నూట ఒకటవ సర్గము సమాప్తము.